జీవన్ దాన్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో కాకినాడలో అవయవదానంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఉదయం ఏడు గంటలకు అపోలో హాస్పిటల్ కాకినాడ వద్ద వందలాది మంది వైద్యులు, నర్సులు, విద్యార్థులు, సామాజిక సేవకులు మరియు ప్రజలు పాల్గొని వాగ్దాన్ నిర్వహించారు. ఈ వాగ్దాన్ ఫ్యాబిన్ కన్వెన్షన్ హాల్ వరకు సాగి ప్రజల్లో అవయవదానం ప్రాముఖ్యతపై విశేష అవగాహన కలిగించింది. తదుపరి జరిగిన ప్రధాన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ పాల్గొన్నారు. అవయవదానం ద్వారా మరొకరి జీవితాన్ని కాపాడడం అత్యున్నతమైన సేవ అని అన్నారు. గౌరవ అతిథులుగా కర్రి పద్మశ్రీ పాల్గొని అవయవదానం యొక్క సామాజిక ప్రాధాన్యతను వివరించారు. ప్రత్యేక ఆహ్వానితులుగా కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి superintendent doctor Lavanya Kumari, Rangaraya medical college principal doctor A Vishnuvardhan, doctor K Babji, మాజీ సంచాలకులు మరియు వైద్య విద్యారంగ ప్రముఖులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రామకృష్ణ మరియు doctor Somayajulu, trust multi speciality hospitals, Subhakar Medicover hospitals మరియు డాక్టర్ జీవి రావు, అంజిబాబు అపోలో హాస్పిటల్స్ పాల్గొని అవయవదానంపై విలువైన అభిప్రాయాలు తెలియజేశారు. Doctor K Rambabu, director V I M S మరియు సిటిసి జీవన్ దాన్ ఏపీ ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగిందని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సాంస్కృతిక ప్రదర్శనలు, అవయవదాత కుటుంబాలకు సన్మానాలు మరియు అవగాహన ప్రసంగాలు జరిగాయి. జీవన్ దాన్ ఏపీ తరపున అధికారులు, వైద్యులు, స్వచ్ఛంద సంస్థలు, విద్యార్థులు మరియు ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
Nunna Shivanarayana garu donated his kidneys, liver, cornea. I request their family members to come on to the dais.
Obesity, what do you say, diabetic, all, all sorts of things, many disturbances in our lives we are facing. So I wish you all with this uh, organ donating camp and others lifestyle improving camp should also be conducted along with this. And I wish every one of you all will make this awareness program a grand success and give people to live many times in many bodies. Thank you. Thank you one and all.
Impact on the deaths due to unavailability, the timely organ donation. So it's a huge impact. Means actually sir told about everything that <coughs> మీరు ఆర్గన్ డొనేషన్ ఇవ్వటం వల్ల మీ ఆస్తితో పాటు అందరూ ఫస్ట్ ఆస్తి గురించి ఆలోచిస్తాం మనం. ఏంటంటే మనం చనిపోయిన తర్వాత కూడా ఇది ఎవరికి చెందాలి, ఏం చేయాలి అని చెప్పి ఓన్లీ ఆస్తి గురించి ఆలోచిస్తాం. దానికి తీసుకున్నంత కేర్ ఇంకా దేనికి తీసుకోం. ఫస్ట్ ఆఫ్ ఆల్ తర్వాత ఇది మా కొడుకులకు ఉండాలి, తర్వాత మా మనవాళ్ళకు ఉండాలి అని చెప్పి ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఆస్తి, ఫిజికల్ అసెట్. బట్ మీ ఆర్గన్స్ వచ్చేసి లైఫ్స్ని, అంటే మీరు చనిపోయిన తర్వాత కూడా బ్రతకటం, message given by all of them, means all the big people have given the same message. So you're taking that message. And the big challenge is about the religion. So రిలీజియస్లో organs ఇవ్వకూడదు, అది ఇది అని చెప్తారు. బట్ మీరు అర్థం చేసుకుని important, we have to play an important role to achieve the zero deaths in the in future. And again, మనం ఈరోజు ఈ డాక్టర్స్ అందరం కలిసి ఇక్కడ ఉంటున్నారు అంటే it is nothing to do with this. Actually, they are here as a social cause, means apart from working, apart from service.